మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు మొన్న నాలుగు కింద ప్రెస్ మీట్ పెడతాడు ఆటో ఇచ్చి మీరు నో కేసెస్ అంట అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైతీ చేయకపోతే వేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పి ఎక్కడా లేడు వాళ్ళు ఇంతవరకు ఏ పొందారా సరే కాకే డ్రెస్ చేసుకొని కనిపించడా ఎవరికద్దా ఏదో పెద్ద స్టైల్ డన్ వెరీ వెరీ యువర్ ఎవర్డ్ ఏర్ ఎట్ కవర్డ్ నీకు ఎట్లు ఇచ్చారో పోస్ట్ నాకు తెలియదు అసలు యుఎం ఫిట్ ఫర్ ఏస్పీ ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజులో కాకి డ్రెస్ వేసు కనిపించిన మంచిగా నా ఫ్యాంట్ మాత్రిలి ఒక షర్ట్ వేసుకోరం తిరుగుతావా గలాట జరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చోండు అంతా మీరుగా ఈ ఏసీ వస్తాడు ఏసీలు అంటుంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా ఆడొచ్చి రాళ్ళేస్తా అంటే పోయి ఇంట్లో దూరుకున్నాడు నువ్వు అనుకుంటానాడేళ్ళు నేను ఆ నుంచి చూస్తున్నా పోలీసు మీ అంత పదికి బారలాడు మీ నిన్న నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసి టౌన్ లో పంపించాలనుకుంటాను మీ డిఐజీ మళ్ళీ స్టైల్ గా చెప్తావా ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది నువ్వు మీ ఎస్ఐ సీఐ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ రెస్పెక్ట్ రాపుల్ ఐ వాంట్ దే ఇంకా కనీసం పదిహేను సత్కారంతో కుంటారు నేను ఇన్ ద వంటవా అండ్ ద బెస్ట్ ఏ స్వి యూర్ ద వర్స్ట్ ఎవ ఎస్పి ఎవర సీన్ నెవర్ సీన్ ఆట పెద్ద నివర్ సీన్ లైక్ యూ ఫెలో ఐ డోంట్ మైండ్ అ మ్యూజిక్ యూ ఇడ్ లైవేజ్ ఉత్సవం ఎం దేశం ఏం భయమా ఎం దేశం ఏం చేయలేం ఈ కాలం ప్రజలతో మొబైక్ పై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మెమాకం ఉంటే మాకు సర్వైవ్ ఉంది మీకు గుడ్ అంతే పోలీస్ అందరూ మా సజ కుదార్ దే నో ద లా డౌడ్ ఆర్ యువర్ ద వాస్ ఫెలో ఎవర్ సీన్ తాడిపద్రి నెవర్ సీన్ లైక్ యూ మళ్ళీ ప్లస్ మీట్లో బోధ కూర్చోని ఇష్టమట్టుగా మాట్లాడుతావా ఎప్పుడూ నీ కథ తెలిసిందే తాడిపద్రి జనం బాగుండదు మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు యువర్ ద వాస్ ఫెలో తాడిపద్రి ఎవర్ సీన్ నువ్వు మీద గొప్పగా చెప్పుకుంటున్నావు పోలీసుకి బస్స నువ్వు నేను వదర్లో నిండా ఒకడు చేసిపోయినాడు ఒక ఏఎస్పి ఏం పేరు ఇది గట్టి చెప్పండి వాడికన్న నువ్వు వచ్చుకో విల్ నాట్ గెట్ ప్రమోషన్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ టు యూ ఏమనుకుంటున్నావు రోజున్న పోలీస్

కలెక్టర్ ఆర్ ఎస్పీ బిగ్ యుద్ధ యువర్ డ్రస్ ఏ డ్రెస్ లో పోయినానికి బుద్ధి ధరీకు ఏదో దేవుడు పాస్ చేసిన నిన్న బాధ పెడతావా ఊర్లో వాళ్ళ పెద్ద మళ్ళీ ఉంటావా చూస్తావా రేపు నువ్వు ఛాలెంజ్ రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఏందో గ్రేట్ గా చెప్తాను నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినేమో వాళ్ళ ముందే బుద్ధిలే वेटर पैसा डाउ, आई पे सेटल पैसा डाउ, चपता वा, यस आई एम गिविंग एन नोटिस टू यू, यू आंसर दैट, अबाद जस्ट सवार, ये पुड कैसे हैं, पेटल वाले लोग, ये पुड एक ज़्यादा एक ज़्यादा, नो योर no, एन ड्रेडी, भी कार्ड इस्टेबल जबते नेवर्स को, भी हेड कार्ड इस्टेबल जबते नेवर्स को, भी � పోవ్ యూటి వచ్చారు మీ ఇంటి ముందు వస్తే ఏం గొప్ప రాదు ఏ గొప్పరాదు రెస్పెక్ట్ రెస్పెక్ట్ సమాజ చేస్తాం యు డోంట్ హౌట్ యూ డోంట్ హౌట్ రెస్పెక్ట్ పీపుల్ ఇంటి ముందు వచ్చి పనుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు లేచారా నీకు ఇంట్లో మీ ఇంట్లో దూరిందో ఏ పోలీస్ అయితే నీకుంటే రివాణాలు బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ డే టు మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో మేము ఈ ముద్ద ఎంత తగ్గోళ్ళమంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవరు రా అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పు ఉంది ఒకప్పుడు ఎన్నిక ఎన్ని తొంభై రెండు ముచ్చు ఎంపీకి గు రోజులు ఉన్నాయి ఈ బుద్ధి నా భార్య ఓటు నేను వేసుకోవచ్చని పరిస్థితి మారు నీకు చాలా ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ యూ విల్ నాట్ కంప్లీట్ యువర్ ఎస్పీ ఎస్పీ నువ్వు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ అయ్యి నేర్చుకో ఏవో పెద్ద హీరోనా నువ్వు పుడింగా ఇప్పుడు ముందు నేను వేసుకున్నా నేను వేసుకునే రే నీ డ్రెస్ ఉంటే గౌరవం దీనికి లేదు ఇదే చీఫ్ తెచ్చుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దునదులు ఆ స్ట్రిప్ వేసుకోలేక ఇది వేసుకుంటాను అనుకుంటానేమో నీకు దేవుడిచ్చిన వారో కాకి డ్రెస్ ఇంతవరకు తాడిపత్రించగలి డ్రస్సే చూడలేదు నువ్వు వేసుకుని ఎవరు కూడా గుర్తించడంలో ఏమో విన్నావు రేపు ఉన్నాడు ఆ ఒకసారి చూస్తాం నీకు అందం ఆ డస్సులు ఎట్టుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు ప్రెస్ మీట్ లో నువ్వు వచ్చినాక తగ్గిదాయా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వచ్చినా క్రైమ్ రేట్ తగ్గింది ఇది కంటాబంగా చెప్తా లేకపోతే పైన ఐదేళ్ళు డబ్బు పట్టించింది ఇదే పోలీస్ వాళ్ళు కూడా చిన్న చిన్నగా సిస్టమ్ వస్తున్నారు వాళ్ళు సిస్టమ్ లో లేకపోతే రేపు మీ పిల్లలు కూడా బాధపడాల్సి వస్తుంది రైట్ నేను ఎక్కడో మాట్లాడుతు ఎక్కడో పోయినా এই ৰজ নিজে মিলি